DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా dna astrology ప్రకారంగా వివాహము జరిగిన చాలా సంవత్సరాల వరకు చాలా ఆలస్యంగా బిడ్డలు పుట్టడం కానీ, అసలు బిడ్డలే పుట్టకుండా పోవడం కానీ, ఒకవేళ వారి యొక్క వ్రతాలు, నోములు, పూజల కారణంగానో లేదా ఐవీఎఫ్, ఐయుఐ ద్వారా బిడ్డలు పుట్టినా కానీ ఆ బిడ్డల యొక్క జాతకాలు ఎలాంటి అమరికను కలిగి ఉంటాయి, ఎలాంటి భావ సంబంధాన్ని, ఎలాంటి కర్మ రిజిస్ట్ని కలిగి ఉంటుంది అని చూడబోతున్నాము. దాంతోపాటు కొంతమందికి వివాహం జరిగి దాంపత్య అనుకూలత సఫలీకృతమయ్యి వారికి గర్భం కన్సీవ్ అయ్యి బిడ్డలు పుట్టే సమయంలో ప్రీ మెచ్యూర్డ్ బేబీస్గా పుట్టడం జరుగుతూ ఉంటుంది. 9 నెలల కాలము, 10 నెలల కాలము అనేది ఒక అమ్మాయి యొక్క గర్భములో శిశువు పెరగవలసినటువంటి కాల పరిమితి అయినా కానీ దానికంటే తక్కువ కాలములోనే పుట్టే బిడ్డలందరినీ కూడాను ప్రీ మెచ్యూరిడ్ బేబీ అంటారు. వారిని కొంతమంది డాక్టర్లు ఈ సమయంలోనే జననం ఇవ్వడానికి అవకాశం ఉంది, బేబీ బయటకు రావడానికి ఉంది కాబట్టి మంచి ముహూర్తం పెట్టుకోండి, ఎట్లాగో మనం సిజరిన్ చేసి పెద్ద ఆపరేషన్ చేసి తీయాల్సిందే కాబట్టి మంచి పేరు మోసినటువంటి పండితులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మంచి ముహూర్తం పెట్టుకుంటే ఆ సమయంలో మేము కట్ చేసి తీస్తాం బయటకనే మహానుభావులు కూడా ఉన్నారు. సో ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు ఏది నిజమైనది, అది కరెక్టా కాదా అన్న విషయాలు కూడా చర్చిస్తాం. సర్వసాధారణంగా వివాహానికి వెళ్లే మునుపే ఒక అమ్మాయి జాతకాన్ని ఒక అబ్బాయి జాతకాన్ని పండితుల దగ్గర ఇచ్చినప్పుడు పొంతనాలు చూడడానికి వారు అనేక విధానాలని అవలంబించి వారికి ఒక సరైన నిర్ణయాన్ని ఇచ్చి తల్లిదండ్రులుగా వచ్చినటువంటి వారికి కానీ లేదా వధువు వరుడికి కానీ చెప్తుంటారు. ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇప్పుడైతే టెక్నాలజీ బాగా డెవలప్ అయింది కాబట్టి సాఫ్ట్వేర్లోనే ఆస్ట్రో సాఫ్ట్వేర్లు ఉంటాయి కాబట్టి అమ్మాయికి సంబంధించినటువంటి జాతకానికి సంబంధించిన నక్షత్రము, చంద్రుడి పైన నక్షత్రము, అబ్బాయికి సంబంధించినటువంటి నక్షత్రము పెట్టి కంప్యూటర్లో మనం కానీ సాఫ్ట్వేర్ను యూజ్ చేస్తే అది ఈజీగా మనకి డేటాని ఇచ్చేస్తుంది. వశ్యం ఏమిటి, యోని పొంతనం ఏమిటి, రజ్జు పొంతనం ఏమిటి, నాడీ పొంతనం ఏమిటి, దీర్ఘ పొంతనం ఏమిటి, మహేంద్ర పొంతనం ఏమిటి, వారికి దాంపత్య అనుకూలత ఎలా ఉంటుంది, గణన పొంతనాలు ఏమిటి, ఇలాంటివన్నీ కూడాను అది ఏకరువు పెడుతుంది. ఇలా ఇలా ఉంది కాబట్టి ఇలా చేసుకోండి అని చెప్తూ కిందర కన్క్లూజన్లో కూడా చెప్తుంది ఏమని, కుజదోషం ఉంది, లేదా సర్పదోషం ఉంది, లేదా ఏ దోషము లేదు అని కూడా నో దోషం అని కూడా పెడుతుంది, ఉంటే ఎస్ అని పెడుతుంది. ఇవన్నీ కూడాను దీని కొరకు పండితుల దగ్గరికి వెళ్ళి టైం వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు, డబ్బు కూడా వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ చాలా కాలం నుండి ఇలాగే జరుగుతుంది కాబట్టి మనం కూడాను అదే దారిలోనే వెళ్తున్నాము, కష్టాల్ని నష్టాలను కూడా కొని తెచ్చుకుంటున్నాం. అది పక్కన పెడదాం, అది ఎందుకనేది మళ్ళీ మాట్లాడదాం. అయితే వివాహానికి వెళ్ళిపోయినారు, వివాహం వైభవోపేతంగా జరిగింది. కొన్ని జాతకాలు మనం చూసినప్పుడు ఈ వివాహము వైభవంగా జరగకూడదు, వైభవంగా చేశారంటే అవునండి ఒకే బిడ్డ ఉంది, ఒకే అబ్బాయి ఉన్నాడు మాకు కాబట్టి వైభవంగా చేశామంటారు. కానీ వీళ్ళిద్దరు కలిసిమెలిసి ఉన్నారు, లేదండి విడిపోయినారనే వాళ్ళు కూడా ఉన్నారు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
దానికి ఒక విధమైన జాతక అమరిక అనేది ఉంది. అది మన DNA ఆస్ట్రాలజీలో చెప్తుంటాం. సరే, వాటి గురించి కూడా నేను అనేక వీడియోలు పెట్టున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది ఒకటైతే, చేయకూడదు అన్న దాన్ని చేసేసి ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. పలానా తేదీలు ఇప్పుడు ఒక జాతకం చూడడానికి మా దగ్గరికి వస్తున్నారు, అపాయింట్మెంట్ తీసుకోవడానికి. మా అమ్మాయికి పెళ్లి చేసాం, కానీ మా అమ్మాయి వచ్చి వాళ్ళ దగ్గర కాపురం చేయటం లేదు, ఇంటికి వచ్చేసిందంటే, అమ్మ మీ అమ్మాయికి 4, 5, 7, 8 తేదీల్లో మ్యారేజ్ చేసినారంటే లేదండి అంటారు. సరే, ఒకసారి వెడ్డింగ్ డేట్ చెప్పండి అమ్మంటే, మా అమ్మాయికి 13వ తేదీ చేసినామండి. 13 అంటే ఏంటండి, 1 + 3 4 కదా అంటారు. సరే, లేదండి అన్నీ కరెక్ట్గా ఉందండి, పెద్ద ముహూర్తం అండి, మంచి ముహూర్తం అండి, పుష్కరాంశలో పెట్టారండి, తల పండినటువంటి పండితుని దగ్గర తీసుకెళ్ళి మనం జాతకం చూపించి పెట్టామండి అంటారు. కానీ ఆ వెడ్డింగ్ డేటే రాంగ్ అయి ఉంటుంది, ఎంచక్కగా విడిపోయి ఇంట్లో కూర్చొని ఉంటారు. ఇలాంటివి ఎన్ని చూడటం లేదు. మనం రోజు వందల జాతకాలను పరిశీలిస్తూనే ఉన్నాం. ఒక నెలకి దాదాపు 200 జాతకాలు చూస్తున్నాం. అంటే అర్థం చేసుకోండి, అంటే దాదాపు ఒక రోజుకి 15-16 జాతకాలు మనం చూస్తున్నాం. అది ఫోన్లో కావచ్చు, అంటే ఆన్లైన్లో కావచ్చు, లేదా డైరెక్ట్గా కావచ్చు. అంటే అన్ని జాతకాలు మనం చూడడం వల్ల, ఇన్ని జాతకాలు మన దగ్గర రావడం వల్ల, దానిలో పరిశీలనాత్మకంగా చూడడం వల్ల అనుభవాలు కలుగుతుంటాయి. ఒక కొత్త కొత్త ఫార్ములాస్ అన్ని కూడా పుడుతున్నాయి. మా గురువుల ఆధ్వర్యంలో మా గురువులు ఇచ్చినటువంటి ఫార్ములాని బేస్ చేసి అందులో చూస్తే ఖచ్చితంగా కనెక్ట్ అయిపోతూ ఉంది. దీన్ని చూసి చాలామంది మన దగ్గర నేర్చుకుంటున్నారు కూడా, అంటే ఆన్లైన్లో నేర్చుకుంటున్నారు కూడా. ఓకే, మంచిదే, మంచి పరిణామమే జరిగింది, జరుగుతూ ఉంది కూడా. అది ఇప్పుడు విషయం ఏమిటంటే, వివాహానికి వెళ్ళేటప్పుడే పొంతనాలు చూసేటప్పుడు ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి జతపరిచేటప్పుడు వీరికి వివాహం అయిన తర్వాత దాంపత్య అనుకూలత సఫలీకృతమయ్యి వాళ్ళిద్దరికి బిడ్డలు పుడతారు అనేది చూడాలి కదా. చూసినామండి, బాగుంది, బేసిక్గా ఉందని పెళ్లి చేశారు, కానీ బిడ్డలు పుట్టలేదు.
ఒక సంవత్సరం చూశారు, 2 సంవత్సరాలు చూశారు, 3 సంవత్సరాలు చూశారు, లాస్ట్కి అవమానాలు ఎదురయ్యింది ఒకరికొకరికి సమాజంలో. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెళ్లి కానంత వరకు మీ పిల్లలు ఏం చేస్తున్నారని అడుగుతారు, ఏం చదువుకున్నారు, ఏం చేస్తున్నారు అడుగుతారు. పెళ్లి అయిన తర్వాత ఏమడుగుతారంటే ఆ ఇద్దరు దంపతుల్ని మీకు ఎంతమంది బిడ్డల్ని అడుగుతారు. అక్కడ మళ్ళీ మీరు ఏమి చేస్తున్నారు, ఏమి డబ్బు వస్తుంది, ఎంత జీతం వస్తుందని అడగరు, మీకు ఎంతమంది పిల్లలని అడుగుతారు. ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్తే ఎదుర్కొనే సమస్యలు ఇవే. ఒక అబ్బాయి బాగా చదువుకున్నాడు, చదువుకున్న తర్వాత ఒక ఫంక్షన్కి వెళ్ళాడు, లేదా ఒక అమ్మాయి వెళ్ళింది, ఏం చేస్తున్నారు, ఏం ఉద్యోగం చేస్తున్నారు అంటారు. వాళ్ళు ఏం ఉద్యోగం చేయకపోతే అక్కడ అవమానం. ఇంకా లేదా ఉద్యోగం ఇంకా రాలేదా, మా అమ్మాయికి వచ్చిందే, మా అబ్బాయికి వచ్చిందే, వాళ్ళకి వచ్చిందే, వీళ్ళకి వచ్చింది అనేసి ఎత్తుపొడుపు మాటలు మాట్లాడతారు. సరే, ఎట్టకేలకి ఇంకా వయసు పండిపోతా ఉంది, పెళ్ళి ఇంకా కాలేదా, ఎంత వయసు ఇప్పుడు, 30 సంవత్సరాల, ఏం చేస్తున్నారు, ఏం చేయలేదా, అందుకే పెళ్లి కాలేదంటారు. ఆడికి అవమానాలు. అంటే అడుగడుగున ఒక ఫంక్షన్లో, ఒక సమూహంలో ఒక వెళ్ళినప్పుడు ఈ ఆడబిడ్డలు కానీ మగబిడ్డలు కానీ ఎదుర్కొనే సమస్యలు ఇవి. సరే, ఎట్టకేలకి పెళ్ళి అయిన తర్వాత ఎక్కడికైనా వెళ్తే అప్పటికే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయి ఉంటుంది, వాళ్ళు వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు, జీవితాన్ని కొనసాగిస్తుంటారు. కానీ వెంటనే వాళ్ళు అడిగేది ఎవరంటే పెద్దవాళ్ళు, మీకు ఎంతమంది పిల్లలు, పిల్లలు ఇంకా పుట్టలేదా, ట్రై చేయకూడదు, అక్కడ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, ఇక్కడ ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, అలా బిడ్డలు పుట్టకపోతే మళ్ళీ లేట్ అయిపోతే కష్టమండి, అందుకని ఐయుఐకి వెళ్ళకూడదు, ఐవీఎఫ్కి వెళ్ళకూడదు అంటుంటారు. కాబట్టి ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. అంటే వాళ్ళది వాళ్ళు చూసుకోలేరు. అంటే గురిగింజకి తన యొక్క మచ్చ ఉందనేసి, దానికి ఒక డాట్ ఉందనేసి తెలియదంట. అంతా నేను ఎర్రగా ఉన్నాను లేదా తెల్లగా ఉన్నాను అనుకుంటుందంట. అలాగ ఉంటుంది సమాజం. ఎదుటివారి యొక్క మచ్చ, ఎదుటివారి యొక్క లోపము దోషం మాత్రమే కనబడుతుంది ఎవరికైనా కానీ, మనది మనకు తెలియదు. అయితే మనది మనం ఎవరైతే తెలుసుకుంటారో వాడే ఉత్తముడు అని చెప్తుంది మామూలుగా యోగ శాస్త్రం కూడాను, ఆధ్యాత్మిక శాస్త్రం కూడాను. సరే, అది అలా ఉండని. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ వివాహ పొందనాలకు వెళ్ళేటప్పుడే దాని గురించి పట్టించుకోకపోగా వెళ్ళిపోతారు. ఒక అమ్మాయి జాతకంలో హస్త మృగశిర ఉత్తరాష నక్షత్రాలు రాశి కానీ లగ్నం కానీ లగ్న పాయింట్గా పడింది. అదేవిధంగా లగ్నంతో కానీ లేదా ఐదవ భావంతో కానీ లేదా ఐదవ భావాధిపతితో సంబంధము సూర్యునికి చంద్రునికి కుజునికి సంబంధం ఉంది. లేదా ఐదవ భావాధిపతి డైరెక్ట్గా వెళ్ళి హస్తాలో కానీ మృగశిరలో ఉత్తరాషాఢలో పడి ఉంది. ఆ అమ్మాయి జాతకాన్ని తీసుకెళ్లి పొంతనాలకు పెట్టినప్పుడు జాతకం సెట్ అవుతుంది. వీళ్ళు ఎంతవరకు చూస్తారంటే నక్షత్ర నక్షత్రాన్ని పొంతనాలు చూస్తారు. అబ్బాయి జాతకం కూడా యాజ్ it is గా 1 5 సంబంధం ఎలా ఉంటుందంటే లగ్నము లగ్నాధిపతి ఈ హస్తామృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పడడం కానీ, లగ్నంలోనే కుజుడు కానీ చంద్రుడు కానీ లేదా సూర్యుడు ఉండడం కానీ, ఐదవ భావంలోనే సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు కానీ ఉండడము, లేదా 1 2 భావాధిపతులు వెళ్ళి 5లో ఉండడము, 5 1 భావాధిపతులు కలిసి 2లో ఉండడము, ఇట్లాంటి కాంబినేషన్తో ఉన్నటువంటి అబ్బాయితో వివాహం అవుతుంది. మేము చాలా జాతకాలు చూసున్నాం. చూసినప్పుడు మేము పొంతనాలు అన్నీ చూసామండి. ఈ అమ్మాయికి పుష్కలంగా బిడ్డలు పుడతారని ఉందండి, ఈ అబ్బాయి కూడా పుష్కలంగా బిడ్డలు పుడతారని చెప్పారండి. కానీ అలా జతపరిచామండి, చూస్తే ఈ అమ్మాయి జాతకం ఎలాగైతే ఉంటుందో అబ్బాయి జాతకం కూడా అలాగే ఉంటుంది.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అక్కడేమవుతుంది, ఒకవేళ అదృష్టవశాత్తు పిల్లలు పుట్టడానికి ప్రయత్నం చేసినా కానీ అబార్షన్ అయిపోవడము, లేదా పుట్టిన బిడ్డలు చనిపోవడం కానీ, లేదా పుట్టి కొన్ని రోజుల తర్వాత చనిపోవడం కానీ, లేదా లేట్గా బిడ్డలు కలగడం కానీ మనం చూస్తున్నాం. అయితే బిడ్డలే పుట్టకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా మనం చూస్తుంటాం. అయితే బిడ్డలే పుట్టకుండా ఉండడానికి ఏమైనా కాంబినేషన్ ఏమైనా ఉందా అనేది మనం పరిశీలించినప్పుడు కొన్ని జాతకాల్లో 4 5 8 సంబంధం కనబడుతూ ఉంది, కొన్ని జాతకాల్లో 1 9 సంబంధం కనబడుతూ ఉంది. అంటే ఈ కాంబినేషన్ మనం మోస్ట్లీ ఎక్కువ జాతకాలు మనం పరిశీలించకపోయినా కానీ కనీసం 100-200 జాతకాలు పరిశీలించినప్పుడు ఈ యాంత్రికంగానే అంటే ప్రకృతి సిద్ధంగానే ఏమవుతా ఉందంటే, ఒక అమ్మాయికి సంతాన దోషం ఉంది, 1 2 5 భావాలు భావాధిపతుల సంబంధం ఉంది, హస్తామృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాలతో కనెక్టివిటీ ఉంది, ఇలాంటి ఉన్నటువంటి వారు ఖచ్చితంగా అదే విధమైనటువంటి జాతకం ఉన్నటువంటి వారితో జతపరచడం జరుగుతూ ఉంది. అది ఆటోమేటిక్గా ప్రకృతి సిద్ధంగానే జరిగిపోతూ ఉంది. సరే, అలా జరిగిన తర్వాత వాళ్ళకి లేటుగా బిడ్డలు పుట్టినప్పుడు ఆ బిడ్డల జాతకాల్లో కూడా వీళ్ళిద్దరు జాతకాలు ఎలాగుందో అదే విధంగానే ఆడ కనెక్ట్ అవుతా ఉంది. ఎందుకంటే DNA connectivity కదా. ఒక కుటుంబంలో హస్త నక్షత్రంలో పుడితే అదే కుటుంబంలో రాశి పని నక్షత్రంగా, లగ్న పాయింట్ పని నక్షత్రంగా, లగ్నాధిపతి పని నక్షత్రం కానీ ఖచ్చితంగా మళ్ళీ కూడా ఏమవుతా ఉందంటే రాశి హస్త మృగశిర ఉత్తరాష నక్షత్రాల్లోనే పడుతూ ఉంది. ఇదే DNA connectivity అంటాం. అప్పుడు వాళ్ళు కూడా అలాంటి కాంబినేషన్ వస్తూ ఉంది. ఒకవేళ వీళ్ళిద్దరికి పుట్టే బిడ్డ కొద్ది కష్టంగా, అంటే ఏమిటి, తల్లి అవస్థపడుతూ ప్రసవ వేదన తట్టుకోలేక బాధపడుతూ కానీ సంతానానికి భర్తిస్తే, అంటే పుట్టుకనిస్తే అది ప్రీమెచ్యూర్డ్ బర్త్గా బేబీగా తయారయ్యి అప్పుడు వాళ్ళ యొక్క జాతకాలను మనం పరిశీలించినప్పుడు కొన్ని విషయాలు కనబడుతున్నాయి. వాళ్ళకి గురుకర్మ శనికర్మ కనబడుతా ఉంది.
గురుకర్మ శనికర్మ అంటే ఏమిటి? హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టడం కానీ, అలాగే రాశిపై నక్షత్రం వచ్చి ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాలు ఏదో ఒక నక్షత్రంలో పడడము, లేదా లగ్న పాయింట్ పైన నక్షత్రం వచ్చి హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రంలో పడడము, మొత్తం మీద ఇక్కడ 1 6 9 కాంబినేషన్లో కనబడము, అంటే 1 6 1 9 కాంబినేషను, 1 1 6 బాధలు 9లో కూర్చోవడము, ఇలాంటి కాంబినేషన్తో పాటు వీరి జాతకంలో మనం చూసినట్లయితే ఇక్కడ 1 2 5 మరియు 6 కాంబినేషన్ కనబడము. అంటే ఏమిటి? 1 2 భావాధిపతులు కలిసి 6లో ఉండడము, 5 1 భావాధిపతులు కలిసి 1లో ఉండడము, ఇలాంటి కాంబినేషన్ కనబడుతూ ఉంది. అంటే ఏమిటి? గురుకర్మ శనికర్మ అనేది ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంది. ఇది మనం ప్రీ మెచ్యూర్డ్ బేబీస్తో ఆ జాతకాలను పరిశీలించినప్పుడు తెలుస్తుంది. ఎందుకు వీళ్ళు ప్రీ మెచ్యూర్డ్ అయినారంటే అమ్మాయి జాతకంలోను అబ్బాయి జాతకంలోను భార్యాభర్తల జాతకాల్లో వారికి ఇలాంటి సమస్య ఏర్పడుతూ ఉంది కాబట్టి వాళ్ళని తీసుకెళ్లి వీళ్ళు జతపరిచేస్తారు. ఇది ప్రకృతి సిద్ధంగా అది జతపరిచేస్తూ ఉంది. ఇలాంటి విషయాలను మనం చూస్తుంటాం. సరే, ఒకవేళ ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి వివాహమైంది, వారి జాతకంలో ఒకవేళ ఇలాంటి గురుకర్మ ఉంది అంటే, గురుకర్మ అంటే ఏమిటంటే హస్త మృగశిర ఉత్తరాష నక్షత్రాల్లో పుట్టడం కానీ, సూర్యుడు చంద్రుడు కుజుడు సంబంధం కానీ, 1 5 భావాధిపతి సంబంధం కానీ ఉన్నప్పుడు వారికి వచ్చే బిడ్డలు కూడా లేటుగా పుట్టారు. అయితే వారి జాతకంలో ఎలా ఉంటుంది? కొంతమంది అడాప్ట్ చేసుకుంటారు. అంటే ఏమిటి? ఆర్ఫన్ దగ్గరికి వెళ్ళి అడాప్ట్ చేసుకుని వస్తుంటారు. వాళ్ళ జాతకంలో ఎలా ఉంటుంది? అలాగే కొంతమంది దత్తత వెళ్తుంటారు. వారి జాతకంలో ఎలా ఉంటుందంటే కంపల్సరిగా 4 5 8 కాంబినేషన్ మనం చూడొచ్చు. అలాగే 1 9 10 కాంబినేషన్ చూడొచ్చు. లగ్నంలోనే కుజుడు కానీ చంద్రుడు కానీ సూర్యుడు ఉండడము, లేదా 8వ భావంతోనే సూర్యుడు చంద్రుడు కుజుడు కనెక్ట్ అవ్వడము, లేదా ఆ భావాధిపతితో సూర్యుడు చంద్రుడు కుజుడు కనెక్ట్ అవ్వడం మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా మనం ఎలాగా పరిశీలిస్తున్నామంటే అనేకమైన జాతకాలు చూడడం వల్ల, ఒక అడాప్ట్ వెళ్ళినారు, లేదా వాళ్ళకి బిడ్డలే పుట్టలేదు, లేదా ఐవీఎఫ్ ద్వారాను ఐయుఐ ద్వారా వచ్చారు అన్నప్పుడు ఇక్కడ 4 5 8 కాంబినేషను, 1 9 10 కాంబినేషన్ కనబడుతూ ఉంది. అలాగే లగ్నంలో కానీ లేదా 8వ భావంలో కానీ సూర్యుడు చంద్రుడు కుజుడు, లేదా లగ్నాధిపతితో కానీ లేదా 8వ భావాధిపతితో కానీ సూర్యుడు చంద్రుడు కుజుడు కనెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ కూడా మనం పరిశీలిస్తే తెలుస్తాయి. అయితే దీని నుండి మనం ఏం నేర్చుకోగలుగుతున్నామంటే ఒక సబ్జెక్ట్ని మీకు అందజేస్తున్నాను. అంటే మనం పొంతనాలు చూసేటప్పుడు ఒకరికి సూర్యుడు చంద్రుడు కుజుడు 1వ భావంలో ఉన్నారు, లేదా 5వ భావంలో ఉన్నారు, లేదా 5వ భావాధిపతి వెళ్ళి సూర్యుడు చంద్రుడు కుజునితో కలుసున్నారు, లేదా లగ్నాధిపతి లేదా 5వ భావాధిపతి ఎవరో ఒకరు వెళ్ళి హస్తామృక్షర ఉత్తరాష నక్షత్రాల్లో ఉన్నారు, 1 2 భావాధిపతులు కలిసి 5లో ఉన్నారు, 5 1 భావాధిపతులు 2లో ఉన్నారు, 1 2 5 భావాల యొక్క సంబంధము దృష్టిలు కలయికలు ఉన్నాయి. అలాంటి వారిని తీసుకెళ్లి అలాంటి జాతకులతోనే కనెక్ట్ చేస్తున్నారు. ఎట్లా? నక్షత్ర పొంతనాలు చూడడం వలన ఇలాంటి విపరీతమైనటువంటి సంతాన లేమి, సంతాన దోషం ఉన్నది జరుగుతోంది. లేదండి మా అమ్మాయి వేరే వాళ్ళతో మ్యారేజ్ చేసుకుందండి, వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారంటే ఇప్పుడు కావాలని చూడండి, ఈ లవ్ చేసుకున్నట్టు అమ్మాయి జాతకంలో హస్తామృగశిర ఉత్తరాష నక్షత్రాలు, రాశి లగ్నం, లగ్నాధిపతి కనెక్ట్ అవడము, 1 2 5 భావాల సంబంధం ఉండడము, లేకపోతే సూర్యుడు చంద్రుడు కుజుడు సంబంధం ఉంటే అదేవిధంగా లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నా కానీ ఆ ప్రకృతి ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా అతని జాతకంలో కూడాను అలాంటి అమరికనే పెడుతుంది. అప్పుడు వీళ్ళిద్దరూ ఐవీఎఫ్కి వెళ్ళో లేదా ఐయుఐకి వెళ్తే వాళ్ళిద్దరికి పుట్టే బిడ్డల్లో కూడాను 4 5 8 కాంబినేషన్ కానీ, 1 9 10 కాంబినేషను, లగ్నంలోనే కుజుడు సూర్యుడు చంద్రుడు ఉండటము, 8వ భావంతో కనెక్ట్ అవడం, లగ్నంలో ఎలాగైతే సూర్యుడు చంద్రుడు కుజుడు ఉన్నాడో అలాంటి కాంబినేషన్ కనబడుతూ ఉంది. అంటే ఏంటి, మనం చేసే DNA connectivity ద్వారా జాతకాలు 100కు 1000% పనిచేస్తున్నాయి. అంతేగాని ఏదో జాతకం చూసామా, నక్షత్ర పొంతనాలు చూసామా, లేదా జాతకాలు పొంతనాలు చూసామా, పెళ్లికి వెళ్ళామా, పెళ్లి అయిపోయిన తర్వాత ఇబ్బందులు పడడం కంటే ప్రీ మెచ్యూరిటీ బేబీ కలగడానికి కూడా కారణము ఇలాంటి విషయాలే మనకి తటస్థపడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక లెక్కలోకి తీసుకొని dna astrology ప్రకారంగా ఎవరైనా కానీ, ఒక అమ్మాయికి అబ్బాయి కానీ, అబ్బాయికి అమ్మాయి కానీ పొంతనాలకి వెళ్ళాలనుకున్నా కానీ, వివాహ ప్రాప్తం తెలుసుకోవాలనుకున్నా కానీ దాని ప్రకారంగా కానీ మనం ఫాలో అయితే dna astrology చక్కగా డిజైన్ చేసి ఇవ్వగలని ఖచ్చితంగా నేను విశ్వసిస్తాను. మన దగ్గరికి వస్తున్నటువంటి వారందరికీ కూడా నేను ఇదే చెప్తున్నాను. కానీ వీరు ఆల్రెడీ వేదిక ఆస్ట్రాలజీ, ట్రెడిషనల్ ఆస్ట్రాలజీకి అలవాటు పడిపోయి, ఇక్కడ ఈ గ్రహం ఉందండి, సూర్యుడు శుక్రుడు కలిసినారండి, శని తర్వాత గురువు కలిసినారండి, మరి వీళ్ళకుంటే ఇలాగవుతుందంట కదండి, అలాగవుతుందంటే మనకి తాతకి దగ్గులు నేర్పించినట్టుగా కథలు చెప్తున్నారు. అవన్నీ ఏం మాట్లాడొద్దండి. ఇప్పుడు మమ్మల్ని నమ్మి వచ్చినప్పుడు మేము చెప్పిన విషయాల్ని తూచా తప్పకుండా వినండి, దాన్ని రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకున్న తర్వాత బుక్లో రాసుకోండి, రాసుకున్న తర్వాత దాని ప్రకారంగా ఫాలో అవ్వండి. మీరు ఇక్కడ ఒక అడుగు వేస్తారు, అక్కడ బయటకు వెళ్ళిన తర్వాత ఇంకో ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్తారు. అంటే మేము చెప్పిన దాంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటుంది అనుకోండి, ఈయన బాగా చెప్పలేదండి, ఆయన అయితే అన్ని పాజిటివ్నే చెప్పాడండి, ఎందుకు ముంచేదాన్ని, కొంపలు ముంచేదానికి. అంటే ఏంటి, తీయగా చెప్పి ఈ పరిహారం చేయండి, ఆ పరిహారం చేయండి, మార్చేస్తా అంటారు. జీవితంలో దేనిని మీరు సృష్టించలేరు, దేనిని నాశనం చేయలేరు. అదే మనకు తెలిసినటువంటి ద్రవ్య నిత్యత్వ నియమం. Either creation or destruction of energy, but energy can be changed one form to other form అని చెప్పారు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ చెడ్డ నుండి మనం బయటికి రావడానికి మార్గాలు ఎత్తుక్కొని చెడ్డ అనే శక్తి నుండి మంచి శక్తిలోకి మారడమే నిజమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి. కానీ దాన్ని నాశనం చేసేస్తాను, ఉన్న విషయాన్ని జరగనీయకుండా చేసేస్తాను, లేకపోతే ఇంకొక దాన్ని సృష్టిస్తాను అని ఎవరైనా చెప్తే ఖచ్చితంగా నమ్మకండి. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.